రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలందరూ ఎంతో సంతోషంగా ఉన్నారనడానికి మొన్న స్త్రీశక్తి పథకం ద్వారా ఎంతో మంది ఆనందంగా ప్రయాణం చేస్తున్నటువంటి ప్రయాణాన్ని కూడా నిన్న వైసీపీ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలైనటువంటి వరుదు కల్యాణి గారు మోసం గురించి మాట్లాడుతున్నారు. వరుదు కల్యాణి గారే మాట్లాడగలరు, ఎందుకంటే మోసపోయింది వైఎస్ఆర్సీపీలో పార్టీలో ఆవిడే కాబట్టి. ఎందుకంటే ఆవిడకి అనకాపల్లి ఎంపీ టికెట్ ఇస్తానన్నారు, బాగా తీసుకున్నారు. ఎమ్మెల్యే టికెట్ ఇస్తానన్నారు, బాగా తీసుకున్నారు. లాస్ట్ కి ఆవిడకి ఎమ్మెల్సీ ఇచ్చి వైసీపీ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా ఇచ్చారు. మోసం గురించి మీరే మాట్లాడాలండి మీ పార్టీలో గురించి. మోసం చేసిన వ్యక్తి దగ్గరుండి మోసాన్ని దగ్గరుండి చూసినటువంటి వరుదు కల్యాణి గారు ప్రెస్ మీట్ పెట్టి మరి ఈ రాష్ట్రంలో మహిళలకు అన్యాయం జరిగిపోయింది, ఈ రాష్ట్ర ఆడపడుచులందరికీ అన్యాయం చేసేశారు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వాన్ని మాట్లాడుతున్నారే. ఈ రాష్ట్రంలో ఉన్న మహిళ వైసీపీ కాదు, టీడీపీ కాదు, మహిళలందరికీ కూడా మూడు సిలిండర్లు ఇచ్చి మహిళలకు మంచి దీపం పథకాన్ని ప్రవేశపెట్టిందే నారా చంద్రబాబు నాయుడు గారండి. స్టార్టింగ్ నుంచి చూసుకోండి, ఎక్కడైనా దీపం పథకం దగ్గర నుంచి మూడు సిలిండర్ల వరకు మంచి పథకాలు మహిళలకు అందించారండి. అలాగే ఈ రోజు ఫ్రీ బస్ కూడా అందరికీ ఉచిత ప్రయాణాన్ని కల్పిస్తే ఆ ప్రయాణానికి కూడా ఈవిడికి ఎక్కడో అడ్డొచ్చేసింది, మోసపూరితం కనిపించిందంట. నిజమే తల్లి, ఏమైనా ఉంటే మీ జగన్మోహన్ రెడ్డి దగ్గరే మాట్లాడు మోసాన్ని గురించి. ఎందుకంటే నీ ఇంట్లో ఉన్న అమ్మని జాగ్రత్తగా చూసుకోండి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పలేవు, చెల్లిని రాఖీ కట్టించుకోతా అని చెప్పి నీ జగన్మోహన్ రెడ్డిని అడగలేవు. అలాగే దేశంలోని జెండా ఎగరవేయలేని ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డే. చూడండి, ఒకసారి ఆలోచన చేయండి. ఈ రోజు ఫ్రీ బస్ పథకం ద్వారా ఇదిగోండి మేమే ప్రయాణం చేసాం ఫ్రీ బస్ పథకం. ఈ రోజు ఎంత మంది మహిళలు చాలా ఆనందపడుతున్నారు. నేనెక్కి స్వయంగా వాళ్ళతో మాట్లాడడం జరిగింది. వాళ్ళందరూ హ్యాపీగా ఈ రోజు దేనికైనా కార్యక్రమానికి వెళ్తున్నారంట అందరూను. కానీ వాళ్ళ భర్తలు వెళ్ళేవారు ఇంతకు ముందు, కానీ ఈ రోజు భార్యలందరూ బయలుదేరి ఈ రోజు ఈ ఫ్రీ బస్ పథకంలో శ్రీ శక్తి అనే పథకం ద్వారా ప్రయాణం చేస్తున్నామండి. మాకు చాలా హ్యాపీగా ఉంది. పిల్లలతో, ఇంతింత పిల్లలతో అందరితో కూడా ఈ రోజు ఆధార్ కార్డులు చూపించి ప్రయాణం చేస్తున్నారంటే అదండి వాళ్ళకున్న గొప్పతనం. మహిళలందరూ సంతోషంగా ఈ రాష్ట్రంలో ఎక్కడికైనా ప్రయాణం చేయొచ్చు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాకొకసారి మరొకసారి మహిళని ఈ రోజు ఆనందంగా చూపిస్తే, ఈ రోజు వరుదు కల్యాణి గారు లబో దిబోమని మోసపూరిత హామీలు మోసం చేసిన కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారని ఓ ఉర్రూతులకు ఓ దంపులుగా నిన్న ప్రెస్ మీట్ పెట్టాక తల్లి మోసాన్ని.